ఏమిటే శశిపౌరమా, వచ్చిన విషయం చెప్పకుండా 10 నిమిషాల నుంచి మౌనంగా ఉన్నావు, ఏమైంది చెప్పు. మా ఉమ్మడి కుటుంబానికి వస్తున్న ఖర్చును భరించలేకపోతున్నానే బాబు. అందుకు నన్నేం చేయమంటావే? తెలివితో పాటు పిసినార్తనం కూడా టన్నుల్లో ఉంటుందనే పేరు నీకెలాగో ఉంది కదా రాణి. ఉంటే నీ పిసినార్తనం చిట్కాలు నాకు కూడా కొన్ని చెప్పవే. చెప్తే నాకేంటి లాభం? ఒక పూట చికెన్తో అన్నం పెడతాను. అయితే కొన్ని చిట్కాలు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. చెప్పవే చెప్పు, అన్నిటినీ నా బుర్రలోకి ఎక్కించుకుంటాను. స్నానం సబ్బు, బట్టల సబ్బు, గిన్నెల సబ్బు కొనడం మానేయాలా? కొనకుండా ఉంటే మీ అత్తయ్య ఊరుకుంటుందా? లేదు, రాకాసి గొంతుతో నా మీద పడుతుంది. ఏ సబ్బు కొనకుండా ఉండకు శశి. స్నానం చేయకుండా ఉన్నా, బట్టలు పిండకుండా ఉన్నా, గిన్నెలు తోమకుండా ఉన్న దిక్కుమాలిన రోగాలన్నీ వస్తుంటాయి. అప్పుడు హాస్పిటల్ ఖర్చు అనగానే శశిపావురం భయంతో, నీకు దండం పెడతాను, హాస్పిటల్ పేరు ఎత్తకే బాబు. అందుకే శశి, ప్రతి సబ్బును 2 ముక్కలు చేయి. అప్పుడు శశిపావురం ఆశ్చర్యంగా, ఏమిటే నువ్వు చెప్పేది, ప్రతి సబ్బును 2 ముక్కలు చేయాలా? నేను చెప్పేది పూర్తిగా వినవే. ఒక సబ్బు ముక్క వారం రోజులు వస్తుంది కదా, మరో సబ్బు ముక్క మరో వారం రోజులు వస్తుంది. అప్పుడు నెలకి 10 సబ్బులను కొనాల్సిన అవసరం ఉండదు, 5 సబ్బులే సరిపోతాయి కదా అని రాణి చెప్పిన పిసినారి చిట్కా శశిపావురం ఫిదా అయింది. వారెవ్వా రాణి, నీ తెలివి కొబ్బరికాయంతుంటే నీ పిసినార్తనం పుచ్చకాయంతుంది. సబ్బుల సమస్య తీరింది, మరి పప్పుల సమస్యలా? అర్ధపావు పప్పులో ఒక్క టమాటా వేసి లీటర్ నీళ్లు పోయి, అప్పుడది పప్పు కాదే, నీళ్ల చారవుతుంది. మనకు కావాల్సింది కూడా నీళ్ల చారేనే. ఇదేమిటని ఇంట్లో ఎవరైనా అడిగితే అందరికీ సరిపడా అరకిలో పప్పు తీసుకొచ్చాను, కానీ పురుగు పట్టి మిగతాది పాడైంది, కిరాణా షాపుకెళ్లే టైం లేక మిగిలిన పప్పుతో చారు చేశానని చెప్పడమే. ఇక చేసేదేం లేక వాళ్ళు కూడా ఏమనకుండా తింటే తింటారు, లేదంటే కడుపు మార్చుకుంటారు. అలా ఒక పూట కడుపు మార్చుకుంటే మరో పూట ఎక్కువగా తింటారు కదా రాణి. కానీ నువ్వు ఎక్కువ వంట చెయ్యవు కదా శశి. రాణి పిచ్చుక చెప్పిన రెండో చిట్కాని శశిపావురం అర్థం చేసుకుంది. ఇప్పటికీ 2 చిట్కాలు చాలు రాణి, ఇక నేను ఇంటికెళ్తాను, మా అత్తయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చికెన్తో అన్నం పెట్టడం మాత్రం మర్చిపోతు శశి. ఆ మర్చిపోను రాణి, చికెన్తో వండిన రోజున ఖచ్చితంగా నీకు తీసుకొస్తాను. ఇక వెళ్తానే. శశిపావురం వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున భర్త రాజు కాకితో కలిసి రాణి పిచ్చుక అన్నం తింటూ ఉండగా బోర్న వర్షం పడటం మొదలైంది. అంతే, రాణి పిచ్చుక తినడం మానేసి ఇంట్లో నుంచి 2 బకెట్లు తీసుకొచ్చి పెట్టింది. ఆ తర్వాత ఇంట్లోకెళ్లి ఖాళీగా ఉన్న పెద్ద పెద్ద గిన్నెలను కూడా తీసుకొచ్చి బయట పెట్టింది. వర్షం నీళ్లు బకెట్లలో గిన్నెలలో పడుతూ ఉంటాయి. ఇంటి బయట ఉన్న కట్టెల పొయ్యి మీద పెద్ద ఇంటి రేకు పెట్టింది. తిరిగి అన్నం తింటున్న భర్త రాజుకాకి దగ్గరికి వచ్చింది. అబ్బా, చివరకు వర్షపు నీళ్లను కూడా వదలవా రాణి? ఉచితంగా వస్తున్న నీళ్లని ఎందుకు వదిలిపెట్టాలి చెప్పండి.
ఇలా పట్టుకుని పొదుపుగా వాడుకుంటే 2-3 రోజుల వరకు మోటార్ వేయాల్సిన అవసరం మనకుండదు. అప్పుడు మనకి కరెంటు బిల్లు కూడా తక్కువే వస్తుంది కదా.
నిన్ను బాగు చేయడం నా వల్ల కాదు.
అంత తేలిగ్గా మీకు నేను అర్థం కాను, తినండి.
ఇద్దరు తింటూ ఉంటారు. వర్షం మరింత జోరుగా పడుతూ ఉంటుంది. రాణి పిచ్చుక బయట పెట్టిన బకెట్లు, గిన్నెలు నిండేశాయి. తినడం పూర్తయిన తర్వాత రాణి పిచ్చుక బయటికి వచ్చి చూసింది. నిండిన బకెట్లు, గిన్నెలు కనిపించాయి.
ఏమండి, తొందరగా బయటికి రండి.
భర్త రాజుకాకి బయటికి వచ్చాడు. ఏమైంది రాణి, ఎందుకు బయటికి రమ్మని పిలిచావు?
నిండిన బకెట్లను తీసుకెళ్లి ఇంట్లో ఉన్న డ్రమ్ముల్లో పోయండి. బియ్యం, కూరగాయలు, గిన్నెలు కడగడానికి పనికొస్తాయి.
వర్షం పడిన ప్రతిసారి నువ్వెందుకులా మారిపోతావో నాకు అర్థం కాదు. అయినా వర్షంలో తడిస్తే నాకు చలిజ్వరం వస్తుందని నీకు తెలుసు కదా. నేనెళ్ళి దుప్పటి కప్పుకుని పడుకుంటాను.
దుప్పటి, వారేవా, భలే సమయానికి గుర్తు చేశారు. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను
అంటూ రాణి పిచ్చుక హుషారుగా ఇంట్లోకొచ్చింది. రాజుకాకి అయోమయంగా చూస్తూ ఉండగా ఉతకాల్సిన బట్టలను, కప్పుకునే దుప్పట్లను తీసుకొచ్చి వర్షంలో వేసింది. రాజుకాకి చాలా కోపం వచ్చింది. ఏమిటో నువ్వు చేసింది?
ఎప్పటినుంచో దుప్పట్లను పిండాలని అనుకుంటున్నాను, కానీ ట్యాంక్ నీళ్లు ఒడుస్తాయని ఆలోచించి పిండలేకపోయాను. ఇప్పుడు వర్షం జోరుగా పడుతోంది, నీళ్ల ఖర్చుండదు, చకచకా పిండేస్తాను. తమరు మాత్రం బకెట్లో నీళ్లను తీసుకెళ్లి డ్రమ్ముల్లో పోయండి.
నాకు తెలియదు, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏం కప్పుకుంటారు?
నీ చీరలున్నాయిగా, రెండు కప్పుకుని పడుకుంటాలే అని రాజుకాకి ఇంట్లోకి వెళ్ళాడు. రాణి పిచ్చుక ఆలస్యం చేయకుండా బకెట్లతో నీళ్లను తీసుకెళ్లి ఇంట్లో ఒక మూల ఉన్న డ్రమ్ములో పోసింది. అలా 5-6 బకెట్లు పోసింది. డ్రమ్ము నిండింది. ఇంతలో దుప్పట్లు వర్షానికి పూర్తిగా తడిసిపోయాయి. రాణి పిచ్చుకకి వెంటనే శశిపావురం గుర్తుకొచ్చింది. మిస్డ్ కాల్ ఇచ్చింది. ఇంట్లో కిటికీ దగ్గర నిలబడి బయటపడుతున్న వర్షాన్ని చూస్తున్న శశిపావురం ఫోన్ చూసి,
దీని పిసినార్తనం తగలయ్యా,
ఇప్పుడంతా అవుట్ గోయింగ్ ఫ్రీనే కదా, అయినా మిస్డ్ కాల్ ఇచ్చింది చూడు అని శశిపావురం కాల్ చేసింది. చెప్పవే రాణి.
మీ ఇంటి దగ్గర వర్షం పడుతోందా?
నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఎందుకు?
ఇప్పుడే నాకొక చిట్కా గుర్తుకొచ్చింది శశి.
అవునా, మరి ఆలస్యం చేయకుండా చెప్పవే.
ఉతకాల్సిన బట్టలను, కప్పుకునే దుప్పట్లని వర్షంలో ఉతకవే. ట్యాంకు నీళ్లు అలాగే ఉంటాయి, మోటార్ వాడాల్సిన అవసరం లేదు, కరెంటు బిల్లు కూడా ఎక్కువ రాదు.
అబ్బా రాణి, ఏం బుర్రనే నీది. ఇక నువ్వు ఫోన్ పెట్టే, మా ఉమ్మడి కుటుంబంలోని దుప్పట్లని బట్టలని వర్షంలో వేసేస్తాను.
వాటిని పిండిన తర్వాత కూడా వర్షం పడుతుంటే బకెట్లతో నీళ్లను పట్టుకుని డ్రమ్ములో పోసుకో. ఆ నీళ్లని మనం ఎలాగైనా వాడుకోవచ్చు.
ఇలా కాదే రాణి, ఒక బుక్కు తెచ్చుకుంటాను, నీ పిసినారి చిట్కాలన్నీ రాసుకుంటాను. నీ దగ్గర ఎన్నో అద్భుతమైన చిట్కాలు ఉన్నాయిగా.
నన్ను పొగిడింది చాలు, ముందు పనిచేయి
అని రాణి పిచ్చుక ఫోన్ పెట్టేసింది. శశిపావురం కూడా బకెట్లలో నీళ్లని పడుతుంది. రాణి పిచ్చుక తడవకుండా రెయిన్ కోట్ వేసుకుని సగం సబ్బుముక్కతో వర్షంలో దుప్పట్లని బట్టల బ్రష్తో రాస్తూ ఉంటుంది. ఇంట్లో రాజుకాకి చీరలు కప్పుకుని పడుకున్నాడు. అలా వర్షం పడుతూనే ఉంటుంది. రాత్రయింది.
రాణి పిచ్చుక లైట్ వేయకుండా దీపం పెట్టింది. ఫ్యాన్ వేయకుండా కిటికీ తలుపు తెరిచింది. ఏంటి రాణి నువ్వు చేస్తున్నది?
ముందు జాగ్రత్త అండి.
ఇదే ముందు జాగ్రత్త నాకేం అర్థం కావడం లేదు.
ఉదయం మొదలైన వర్షం రాత్రైనా పడుతూనే ఉంది. గాలి కూడా వీస్తోంది. కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడొస్తుందో తెలీదు. మనం లైట్లు ఫ్యాన్లు వేసి పెడితే ఏదో ఒకటి పాడవుతుంది కదా.
అందుకని లైట్ వేయకుండా దీపం పెట్టావు, ఫ్యాన్ వేయకుండా కిటికీ తలుపు తెరిచావు, అంతేనా?
భలేగా అర్థం చేసుకున్నారు.
ఉన్న దుప్పట్లను ఉతికేశావు. ఇప్పుడు మనం ఏం కప్పుకుందాం?
నీకు తెలుసు కదా.
నీ చీరలా? రాణి పిచ్చుక సిగ్గుపడుతూ మంచం మీద పడుకుంది. రాజుకాకి ఇక చేసేదేం లేక వచ్చి పడుకున్నాడు. ఇద్దరు చీర కప్పుకున్నారు. అలా ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజున వర్షం తగ్గింది. రాణి పిచ్చుక సూర్యుణ్ణి చూసి సంతోషపడింది.
అబ్బా, నిన్న పడిన వర్షం ఎవరికెంత ఉపయోగపడిందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం భలేగా ఉపయోగపడింది. 200 లీటర్ల డ్రమ్ము నిండింది. బట్టలన్నీ దుప్పట్లని అన్నిటినీ ఉతికేశాను. రాత్రంతా లైటు ఫ్యాను వాడకుండా అయిపోయింది. చాలా చాలా thanks వానదేవుడా
అంటూ రోజువారీ పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. ఇలా వర్షం రాణి పిచ్చుకకి సాధారణ రోజు కంటే లాభదాయకంగానే ఉంది. పిసినారి అంటే అవసరమయ్యేదాన్ని పొదుపుగా వాడటమే, కానీ రాణి పిచ్చుక వర్షాన్ని కూడా వృధా చేయకుండా వాడుకోవడం అనేది ఎవర్ గ్రీన్ ఆలోచన.
అడవి ఒడిలో అలుముకున్న అందమైన పల్లెలో అల్లారుముద్దుగా పెరుగుతున్న చిన్నారి పింకీ పిచ్చుక అంటే ఇష్టపడని వాళ్లు ఉండరు. అందరూ తనవాళ్లే అనుకుని పలకరిస్తుంది. ప్రేమతో ఎవరు ఏం పెట్టినా తింటుంది. అడవిలో తనకి తెలియని దారిలేదు, తను మాట్లాడని చెట్టు లేదు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెట్ల మధ్యన తిరుగుతూ పళ్ళు తింటూ కొమ్మలపైన పడుకుంటూ ఉంటుంది. అలా ఒక కొమ్మ మీదున్న చిన్నారి పింకీ దగ్గరికి ఒక ఆకు ఎగురుతూ వచ్చి వాలింది. ఏం జరిగింది? అక్కడెక్కడో ఉండాల్సిన దానివి నన్ను వెతుకుతూ వచ్చావు అంటే సెలయేరు దగ్గర ఏదో ప్రమాదం ఉందన్నమాట. పద.
ఆకు గాల్లో ఎగురుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ ఆకును చూస్తూ చిన్నారి పింకీ ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆకు సెలయేరు ఒడ్డు దగ్గరికొచ్చి ఒక చెట్టు కొమ్మ మీద వాలింది. చిన్నారి పింకీ కూడా కొమ్మ మీద వాలింది. సెలయేరు చుట్టుపక్కల చూసింది. సెలయేరుకి రెండు వైపులా 4 ట్రక్కులున్నాయి. ఆ ట్రక్కుల నిండా కొట్టిన కలప ఉంది. ఒక ట్రక్కు మీద దేవాగ్రద్ద ఉంది. అది చుట్టుపక్కల చూస్తూ, ఎవరూ ఈ వైపుకి రారు, కాదని ఎవరు వచ్చినా నేను బతకనివ్వను. దాసు, వాసు, కౌరా అని గట్టిగా అరిచాడు. ఒక్కొక్క ట్రక్కు మీద ఒక్కొక్క గ్రద్ద వాలాయి. ఎక్కడ ఆగకుండా ఈ ట్రక్కులను తీసుకెళ్ళండి, వెళ్ళండి. చిన్నారి పింకీ వచ్చి దేవాగ్రద్దం దగ్గర వాలింది.
ఏంటి పెద్దయ్యా మీరు చేస్తున్నది?
అడవి నమ్మేస్తున్నాను పింకీ.
నేనుండగా అమ్మనివ్వను పెద్దయ్యా.
నువ్వు చిన్నారి పింకివి, అందుకే నీకు నిజం చెప్పాను పింకీ. ఏం చేసుకుంటావో చేసుకో. నువ్వు చూస్తుండగానే అడవిని మొత్తం బల్లకాడు చేసేస్తాను.
నువ్వలా చేస్తుంటే అడవి తల్లి ఊరుకోదు పెద్దయ్య. అడవి తల్లికి కోపం వస్తే ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు. వద్దు పెద్దయ్యా, అడవిని నాశనం చేయొద్దు. అది మనందరికీ మంచిది కాదు.
అడవి తల్లికి కోపం రాదే చిన్నారి పింకి. అడవి తల్లి అంటూ మనం పూజించే చెట్టుకి కట్టుదిట్టం చేసేశాం. ఇప్పుడు అడవి తల్లి కళ్ళున్నా చూడలేదు, కన్నీళ్లు పెట్టగలదు, కాని కాపాడలేదు. నా టైం విలువ లక్షల్లో ఉంటుంది. వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నిన్ను ఈ తప్పు చెయ్యనివ్వను పెద్దయ్యా.
అడ్డు తప్పుకో అని దేవాగ్రత గట్టిగా కొట్టింది. దాంతో చిన్నారి పింకి సొమ్మసిల్లి సెలయేరులో పడిపోయింది. కొమ్మ మీదున్న ఆకు వెంటనే గాల్లోకి లేచి అలా వేగంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. మూలికల వైద్యం చేసుకుంటూ జీవించే రాజుకాకే చిన్నారి పింకీ తండ్రి. మూలికలు దంచుతూ అతనికి సహాయం చేస్తున్న రాణి పిచ్చుకే చిన్నారి పింకీ తల్లి. తన తల్లి మనసు కలవరపడింది. మూలికలు దంచడం ఆపింది. ఏమైంది రాణి, మూలికలు దంచడం ఆపేశావు?
మన అమ్మాయికి ఏదో ఆపదొచ్చినట్టుగా నా తల్లి మనసెందుకు చెబుతోందండి.
అయినా నువ్వెప్పుడు మన అమ్మాయి గురించి ఆలోచిస్తావు కాబట్టి అలా అనిపించుంటుంది రాణి. మన అమ్మాయికేం కాదు.
నా మాట నమ్మండి, మన అమ్మాయి ఏదో ఆపదలో చిక్కుకుందనుకుంటాను. వెళ్ళి చూడండి.
మొన్న కూడా ఇలాగే చెప్పావు రాణి. వెళ్ళి చూశాను. చిన్నారి పింకి తనకిష్టమైన ఆకుతో మాట్లాడుకుంటూ ఆడుకుంటూ కనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఆపద అంటున్నావు. నేను నమ్మను రాణి, నేను వెళ్ళి చూడను.
మీకు దండం పెడతాను, నా మాట నమ్మండి. వెళ్ళి మన అమ్మాయిని చూడండి.
మన అమ్మాయి గురించి నువ్వెందుకంతలా బాధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు రాణి.
మన కూతురి పిచ్చుక అడవి తల్లి కోసం ఈ కన్నతల్లిని కూడా వదిలిపోతుందనే భయం పట్టుకుందండి నాకు.
అడవి తల్లి ఒడిలోకి వెళ్ళడం అంటే స్వర్గలోకం వెళ్ళినట్టే రాణి. నువ్వు మన అమ్మాయి గురించి అంత దిగులు పడకు. అయినా మన అమ్మాయి మనల్ని వదిలి ఎక్కడికి పోదు.
అయ్యో, మీకెలా చెప్తే ఈ తల్లి బాధ అర్థమవుతుందో నాకు అర్థం కావడం లేదు. ఏదేమైనా రేపటి నుంచి మన అమ్మాయి మన ఇంట్లోనే ఉండాలి. అడవిలో తిరగడానికి వీల్లేదు. నా మాట విని తీరాలి, అంతే.
ఏంటో నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్న నీకర్థం కావు, వింటున్న మాకు అర్థం కావు. ఎప్పుడు చూడు ఏదో బాధ బాధ అంటావు. ఆ బాధ ఏంటో చెప్పమంటే చెప్పవు. ఏదో ఆపదలో చిక్కుకుంది అని చెబుతావు. వెళ్ళి చూస్తే ఏమీ ఉండదు.
ఇన్నేళ్లుగా నాతో కాపురం చేస్తున్న మీరే నా మనసును అర్థం చేసుకోలేదు. ఇక కూతురు పింకీకేం అర్థమవుతుంది చెప్పండి.
రాణి, నీలో నువ్వు దేని గురించో బాగా నలిగిపోతున్నావు అని తెలుస్తోంది. ఆ బాధ ఏంటి? ఎందుకు నీలో నువ్వే అంతగా నలిగిపోతున్నావో చెప్పు. నేను ఖచ్చితంగా నీ బాధని తీర్చే ప్రయత్నం చేస్తాను. చెప్పు రాణి. రాణి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ బాధతో,
ఈ మధ్య నాకు తెల్లవారుతుండగా ఒక కల వచ్చింది.
కల?
అవునండి, కలే. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని అంటుంటారు కదా. ఆ కలలో మన పింకీ మనకు దూరంగా వెళ్తూ ఉంటుంది. వద్దని ఎంత చెప్పినా వినకుండా వెళ్తూ ఉంటుంది.
ఎక్కడికెళ్తుంది రాణి?
అదే నాకు తెలియడం లేదండి. నేను బాధతో ఏడుస్తూ వద్దని ఎంత చెప్పినా వినిపించుకోకుండా, అమ్మా నాకోసం వెతకద్దు, నేనెప్పటికీ రాను. ఈ అడవిలో ఉన్న ప్రతి చెట్టులో నేనుంటాను, ప్రతి ఆకులో నా కళ్ళుంటాయి, ప్రతి కొమ్మలో నా నవ్వులుంటాయి, ప్రతి పండులో నా ప్రాణం ఉంటుందని చెప్పి సడన్గా మాయమైపోయింది. నేను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను.
నువ్వు భయపడుతున్నట్టు మన అమ్మాయి మన నుంచి దూరం కాదు రాణి. నీకొచ్చింది కల మాత్రమే. అది నిజం కాని కల.
ఇప్పుడు మన చిన్నారి పింకీ ఎక్కడ ఉందండి?
ఏ చెట్టుతోనో పుట్టతోనో మాట్లాడుతూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తానులే.
రాజుకాకి అడవి మొత్తం తిరుగుతూ ఉండగా ఆకు ఎదురుగా వచ్చింది. ఆకు నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. తన చిన్నారి పింకీ ఏదో ఆపదలో ఉందని రాజుకాకి కూడా అర్థమైంది. కంగారు పడుతూ,
ఇప్పుడు చిన్నారి పింకీ ఎక్కడుంది?
ఆకు నుంచి నీళ్లు ఆగిపోతాయి. ఆకు గాల్లో ముందుకు వెళ్తూ ఉంటుంది. రాజుకాకి ఆకును చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఆకు సెలయేరు ఒడ్డున ఉన్న పెద్ద రాయి దగ్గర పడి ఉన్న చిన్నారి పింకీ మీద వాలింది. తండ్రి రాజుకాకి అది చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడ్నుంచి కూతురు చిన్నారి పింకీని తీసుకుని తన ఇంటికొచ్చాడు. బల్లమీద పడుకోబెట్టాడు. ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న తన కూతురు చిన్నారి పింకీని చూసి రాణి పిచ్చుక తట్టుకోలేకపోతుంది. పింకీ, కళ్ళు తెరువు తల్లి, నన్ను చూడు, నేనమ్మా అమ్మని.
రాజుకాకి చిన్నారి పింకీని పూర్తిగా ఆకులతో కప్పేశాడు. అమ్మాయి ప్రాణానికి ఎలాంటి ముప్పు లేదు రాణి. ఈ పచ్చని ఆకులు నల్లగా మారిపోయిన తర్వాత మన అమ్మాయి కళ్ళు తెరుస్తుంది, బాధపడకు
అని చెప్పి ఓదార్చాడు. రాణి పిచ్చుక మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. చిన్నారి పింకీ అలా పడుకునే ఉంటుంది. చిన్నారి పింకీకి బాగలేదని తెలిసి వసి, శశి పావురం దంపతులు వచ్చి చూశాయి. భార్యాభర్తలైన మీనా, చిల్లు కూడా వచ్చి చూశాయి. లవర్స్గా ఉన్న స్మైలీ, సాసు కొంగలు కూడా వచ్చి చూశాయి. టైం అలా గడుస్తూ ఉంటుంది. అడవిలో ఒకచోట దేవా, దాసు, వాసు, కౌర అనే నలుగురు గ్రద్దలు చికెన్ తింటూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాయి. వాటి పక్కనే ఉన్న సంచుల్లో చాలా డబ్బులుంటాయి. నలుగురు అడవిని మరింతగా నాశనం చేయాలి అనుకుంటాయి.
దేవా, మనం దొంగతనంగా చేస్తున్న కలప వ్యాపారం గురించి చిన్నారి పింకీకి చెబితే ఎలా? అందరూ తన మాట నమ్మి మనల్ని కొట్టడానికి వస్తారు. మామూలుగా కొట్టరు.
అవునరా దేవా,
అసలు ఆ చిన్నారి పింకీని చంపేస్తే ఏ గొడవ ఉండేది కాదుగా. ఎవరు చిన్నారి పింకీ గురించి భయపడాల్సిన అవసరం లేదు. నేను కొట్టిన దెబ్బకు కళ్ళు కూడా తెరవదు
అని మాట్లాడుకుంటూ ఉండగా చిన్నారి పింకీ శరీరం మీద కప్పిన ఆకులు నల్లగా మారిపోయాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచింది. సంతోషంగా తననే చూస్తున్న తల్లిదండ్రులు కనిపించారు. చిన్నారి పింకీకి కలపని దొంగతనంగా అమ్ముకుంటున్న దేవాగ్రద్ద గుర్తుకొచ్చాడు. వెంటనే లేచింది. అందరూ వినండి, పెద్దయ్య దేవా మనం అనుకుంటున్నంత మంచివాడు కాదు. మనకు తెలియకుండా సెలయేరు పక్కన ఉన్న అడవిలో కలపను కొట్టి అమ్ముకుంటున్నాడు. అది చూసి నేను అడ్డుకున్నానని నన్ను గట్టిగా కొట్టాడు. నేను కళ్ళు తిరిగి సెలయేరులో పడ్డాను. అంతవరకే నాకు గుర్తుంది. ఏంటి బంగారు తల్లి నువ్వు చెప్పేది? దేవా పెద్దయ్య ఈ అడవికే పెద్ద దిక్కు. మనకి కన్నీళ్ళొచ్చినా కష్టాలొచ్చినా ఎంతగా సహాయం చేస్తాడో తెలుసు కదా. అలాంటి దేవా పెద్దయ్య మీద ఇలాంటి నిందలు వేయడం మంచిది కాదమ్మా. నిందలు వేయడం కాదు, నాతో పాటు రండి, మీకు చూపిస్తాను అని అందర్నీ తీసుకుని సెలయేరు అవతలి వడ్డీకి వచ్చింది. అందరూ చూశారు. అక్కడ మొత్తం నరికేసిన చెట్లుంటాయి. వాటిని చూసి అందరూ చాలా బాధపడ్డారు. చూసిన మనమే ఎంతలా బాధపడితే గొడ్డలి దెబ్బలు తిన్న ఆ చెట్లు ఎంతలా ఏడ్చుంటాయి నాన్న, మీరే ఊహించుకోండి.
దేవ పెద్దయ్య ఇంత దారుణం చేస్తుంటే మన అడవి తల్లి ఏం చేస్తుంది?
పదండి, మనం అడవి దగ్గరికి వెళ్ళి చూద్దాం.
అందరూ కలిసి ఒక చెట్టుకి అమ్మవారి ముఖాన్ని చెక్కి తమ అడవి తల్లిగా పూజించుకునేవి. దొరికిన పళ్లను పెట్టేవి. అందరూ అమ్మవారి చెట్టు దగ్గరికి వచ్చారు. ఆ చెట్టుని ఎర్రటి తాళ్లతో కట్టేశారు. పెద్ద నిర్బంధమనే చక్రం వేసి ఉంటుంది.
రాజు, అమ్మవారిని దేవా పెద్దయ్య కట్టుదిట్టం చేసినట్టున్నాడు. ఈ కట్టుదిట్టాన్ని తీసి మన అడవి తల్లి ఈ అడవిని కాపాడుకుంటూ ఉంటుంది.
పింకీ, ఈ కట్టుదిట్టాన్ని తీయడం అంత తేలిక కాదమ్మా.
చెప్పమ్మా, ఏం చేస్తే మన అడవి తల్లి ఈ నిర్బంధనం నుంచి బయటికి వస్తుంది, మనల్ని మళ్ళీ కాపాడుతుంది?
ఎవరైనా సరే ప్రాణత్యాగం చేయడానికి ముందుకొచ్చి ఈ నిర్బంధనం ముగ్గులో నిలబడాలి. అంతే, ఆ నిర్బంధనంలో నుంచి మంటలు వచ్చి పూర్తిగా కాల్చేస్తాయి. ఇప్పుడు మనలో అందుకు ఎవరు ముందుకు రారు. చిన్నారి పింకీ అక్కడ ఉన్న వాళ్ళని చూశాడు. ఎవరికి వారు అన్నట్టుగా వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి పిచ్చుక దంపతులు పడుకున్నారు. చిన్నారి పింకీ నెమ్మదిగా లేచి మంచంలో పడుకున్న తన తల్లిదండ్రుల కాళ్లకి దండం పెట్టి,
అమ్మా, నాన్న, నేను మన ఊరు కోసం ప్రాణత్యాగం చేయటానికి వెళ్తున్నాను,
ఇద్దరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుని ఆ రాత్రివేళ దేవతా చెట్టు దగ్గరికి వచ్చింది. దండం పెట్టుకుని ఆ చెట్టు ముందు వేసిన నిర్బంధనంలో నిలబడింది.
అడవి తల్లి, నన్ను నీ ఒళ్ళోకి తీసుకుని ఈ అడవిని కాపాడు, అడవిని నమ్ముకుని బ్రతుకుతున్న మమ్మల్ని చల్లగా చూడు తల్లి
అని వేడుకుంది. అంతే, ఆ నిర్బంధనంలో నుంచి మంటలు వస్తాయి. చిన్నారి పింకి ఆ మంటల్లో పూర్తిగా కాలిపోయింది. ఆ చెట్టుకున్న తాళ్లు మాయమయ్యాయి. చెట్టు తల్లి కళ్ళు తెరిచింది. చిన్నారి పింకీ, నీ త్యాగం వృధా కానివ్వను. ఇక నుంచి అడవిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు మాట ఇస్తున్నాను తల్లి అని కళ్ళు మూసి తెరిచింది. అంతే, దేవత కళ్లలో నుంచి నిప్పురవ్వలు బయటికి వచ్చి నాలుగు దేవాగ్రద్దలు కలిసి పడుకున్న ఇంటిని కాల్చేస్తాయి. పింకీ త్యాగం వల్ల అడవి తల్లి అడవిని చక్కగా కాపాడుకుంటుందని రాజుకాకి, రాణి పిచ్చుక సంతోష.